నమస్తే, నేను మీ సతీష్. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల పైన ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు సీరియస్ అయ్యారు అనేటువంటి ఒక వార్త మాత్రం రాజకీయ వర్గాల్లో ఒకంత చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో గత కొద్ది రోజులుగా tiruvuru mla Kolikapudi శ్రీనివాస్, అలాగే విజయవాడ ఎంపీ కేశినేని చిన్నిలకు సంబంధించినటువంటి ఒక వివాదం ఆ పార్టీకి డ్యామేజింగ్ ఫ్యాక్టర్ లాగా పరిణమిస్తున్నటువంటి క్రమంలో నిన్న చంద్రబాబు మరి తెలుగుదేశం కేంద్ర కార్యాలయంలో పార్టీ ముఖ్య నేతలతోటి సమావేశం నిర్వహించుకోవటం, మరి కొలికపూడికి సంబంధించినటువంటి ఈ ఇన్సిడెంట్ పైన ఒక కమిటీని కూడా ఆయన వేయటం, లండన్ పర్యటన అనంతరం పూర్తిగా దానిపైన ఆ నివేదిక కమిటీ ఇచ్చేటువంటి నివేదిక నేపథ్యంలో తదుపరి చర్యలు ఉంటాయి అని కూడా ఆయన స్పష్టం చేసినటువంటి క్రమంలోనే ఎమ్మెల్యేలకి ఆయన ఇచ్చినటువంటి ఒక వార్నింగ్, అంటే కొంతమంది ఎమ్మెల్యేలు పరిధి దాటి వ్యవహరిస్తూ ఉన్నారు, దానివల్ల అటు పార్టీకి ఇటు ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది, కాబట్టి ఇప్పటికైనా తీరు మార్చుకోవాలి అని చెప్పేసి అని ఆయన కొంత ఘాటుగానే స్పందించినటువంటి విధానం కూడా ప్రస్తుతం రాజకీయ వర్గాల్లోనే చర్చనీయాంశంగా మారింది. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు లేదా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు ఆ పార్టీ ఎమ్మెల్యేలకి ఇచ్చినటువంటి ఈ వార్నింగ్ ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీని పెద్దగా పట్టించుకోరు అనేటువంటి ఒక విమర్శ అయితే ఆయన పైన ఉంది. కానీ ఇప్పుడు తాజాగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత మరి ఆయన పార్టీ కార్యాలయానికి వెళ్ళి అక్కడ కూడా ప్రజలకి అందుబాటులో ఉండడం లేదా కార్యకర్తలకు అందుబాటులో ఉండడం కావచ్చు, నిత్యం ప్రజల్లో తిరుగుతున్నటువంటి వైనం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒకటో తారీఖు వస్తే పెన్షన్లు ఇవ్వడానికి నేరుగా ఆయనే వెళ్తూ ఉన్నారు. ఇక ఇవన్నీ జరుగుతున్న క్రమంలో అసలు పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన నిన్న ఆయన పెట్టుకున్నటువంటి సమావేశంలో ఆయన కొంత ఆగ్రహం వ్యక్తం చేయటం, అలాగే కొలికపూడి శ్రీనివాసరావు ఆయనకు సంబంధించినటువంటి ఇన్సిడెంట్ కూడా కొంత ఆ పార్టీలో ఒక చిన్న డిస్టర్బెన్స్ లాగా కనిపిస్తున్న క్రమంలో దానిపైన ఒక కమిటీ వేయటము, ఆయన లండన్ పర్యటన తర్వాత దానిపైన కూడా నెక్స్ట్ చర్యలు ఏమిటి అనేటువంటిది ఆయన వచ్చిన తర్వాత చూస్తామని చెప్పి చెప్పారు. కానీ ఎమ్మెల్యేల తీరు పైన పార్టీ జాతీయ అధ్యక్షుడు, అందులోని ముఖ్యమంత్రి సీరియస్ అవ్వడం అంటే ఎలా చూడాలి?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో అధికారం చేపట్టిన ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారికి కొంత డిఫరెన్స్ అయితే నేను గమనించాను. ఏమంటే ఇప్పుడు ప్రస్తుతం గడిచిన వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఎక్కువ పబ్లిక్తో కనెక్ట్ అయ్యే విధంగా ఈయన ప్రతి సంఘటనలో మనకి వ్యత్యాసం కనిపిస్తూ ఉంది. గతంలో అంత కనెక్టివిటీ లేకుండే ఇప్పుడు మా తీవ్రంగా మార్పు వచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకు అనేది మనం విశ్లేషణ చేద్దాం. ఒక్క విషయం కొలికపూడి శ్రీనివాస్ విషయానికి వచ్చే ముందు అయితే ఏ రాష్ట్రంలోనైనా ఏ పార్టీ అయినా సక్సెస్ అవటానికి ఫెయిల్ అవటానికి ప్రధానమైన కారణం మనం విశ్లేషణ చేస్తే ప్రజలతో, ఎమ్మెల్యేలతో, మినిస్టర్స్తో కనెక్టివిటీ ఎంత బాగుంటే ఆ పార్టీ అంత సక్సెస్ అవుతుంది.
కనెక్టివిటీ డిస్కనెక్ట్ చేసుకొని ప్రజల్ని, ఎమ్మెల్యేలని, మినిస్టర్ని దూరంగా పెట్టిన ఏ మంత్రులకైనా ముఖ్యమంత్రులకైనా పరాజయం తప్పదు అనేది గతంలో తెలంగాణ రాష్ట్రంలో ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ని కలవాలి అంటే అప్పట్లో ఎమ్మెల్యేలకు కానీ మినిస్టర్స్కి కానీ సామాన్య ప్రజలు అసలు ఊహించక్కర్లా, కలవటానికి సాధ్యమయ్యేది కాదు అని ఒక అపవాదు ఉండే. దాని ఫలితం మొన్న ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగిన ఎలక్షన్లో ఫలితం మనం చూసాం. ఇది ఒక పాయింట్ అయితే, రెండో పాయింట్, అధికారం ఉంది కదా అని చెప్పి అధికార దుర్వినియోగం చేసి అవినీతి అక్రమాలు చేస్తున్న ఎమ్మెల్యేలను కనుక మన పార్టీలో ఉంటే వాళ్ళు మనుగడ సక్సెస్ అవ్వదు నెక్స్ట్ ఎలక్షన్లో అనేది ఇది ఒక ఎగ్జాంపుల్. ఇదే సిమిలర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే వైఎస్ జగన్ రెడ్డి గారు పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరిని కలిసే అవకాశం లేదు. ఆయన అంటే ఆయన ఒక కోటలో ఉన్నాడు, కోట చుట్టూ కోటరీ ఉంది, మీరు వెళ్ళాలంటే కోటరీని ప్రసన్నం చేసుకోవాలి, అప్పుడు జగన్ రెడ్డి గారు కనిపిస్తారు, అంతే తప్ప సామాన్య మానవుడు కలవటానికి వీలు లేకుండా ముప్పై ఫీట్ల కాంపౌండ్ వాళ్ళు, ఎక్కడికన్నా వెళ్తే పరదాలు లేదా హెలికాప్టరు లేదా చెట్లు నరికేయటం, అంటే ప్రజలతో సంబంధాలు లేకుండా డిస్కనెక్ట్ చేయటం అనేది ప్రధానమైన ఆరోపణ గతంలో. రెండోది, ఆ మంత్రులు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళు అవినీతి, అక్రమాలు, గూండాయిజం, రౌడీయిజం విపరీతంగా చేయటం, ఈ కారణాల వల్ల అక్కడ ఫలితాలు మనం చూసాం. ఈ రెండు ఎగ్జాంపుల్స్ని మనం విశ్లేషణ చేస్తే దానికి ఇప్పుడు రివర్స్గా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో ఉండాలి, ఏ రాజకీయ ప్రతినిధి అయినా ప్రజల్లో ఉండాలా, డిస్కనెక్ట్ అవ్వద్దు అని ఆయన ఒక ఎగ్జాంపుల్ సెట్ చేశారు. అందుకే ఎక్కడ ఏ సంఘటన జరిగినా మీరు అన్నట్టు సామాజిక పెన్షన్స్ పంపిణీ ప్రతి నెల చేస్తున్న విషయంలో కూడా ఇంటింటికి వెళ్ళి ఎందుకు అంటే ఆ కనెక్టివిటీ, బాండింగ్ డెవలప్ చేసుకోవటం వల్ల ఒకటి. రెండోది, అలా చేయటం వల్ల ప్రజల్లో మనం పార్టీ చేసిన, ఈ గవర్నమెంట్ చేసిన సక్సెస్ స్టోరీస్ ప్రజలకి రీచ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. సో అప్పుడు స్ట్రాంగ్ బాండింగ్ ఉండటం వల్ల ఆ ఓటర్ అనేది వాడు ఎప్పటికీ ఈ పార్టీకి అంకితం అయిపోతాడు. సో అది డెవలప్ చేయాలనేది ఆయన ప్రధానంగా ఫోకస్ చేస్తున్నటువంటి అంశం. సో ప్రధానంగా ఇప్పుడు ఆయన ఎందుకు ఫోకస్ చేశారంటే tiruvuru mla Kolikapudi శ్రీనివాస్, ఆయన ప్రధానంగా బ్యాక్గ్రౌండ్ నేపథ్యం మనం చూసినట్టయితే ఐఏఎస్, ఐపీఎస్ కోచింగ్ సెంటర్ హైదరాబాద్లో నిర్వహిస్తూ అమరావతి ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారిని ఆకర్షించారు ఆయన ఉద్యమ నేపథ్యం జేఏసీ కన్వీనర్గా, అక్కడ సక్సెస్ అయ్యారు. కానీ ఎమ్మెల్యే అయిన వెంటనే రకరకాల వివాదాలు ఆయన చుట్టుముట్టినాయి. అంటే ఇప్పుడు గడిచిన వన్ అండ్ హాఫ్ ఇయర్లో చాలా వివాదాల్లో ఆయన ప్రధాన కేంద్రంగా రకరకాల అలిగేషన్స్ వచ్చినాయి. ఆ అలిగేషన్స్ రావటం వల్ల ఏమవుతుందంటే పార్టీకి నష్టం జరుగుతుంది, ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. రెండో అంశం, ఆయన ప్రధానంగా ఆ విజయవాడ ఎంపీ మీద చేసినటువంటి కామెంట్స్, బహిరంగంగా కామెంట్స్ చేయటం కంటే వాళ్ళ అధిష్టానానికి విన్నవించుకొని అక్కడ దాని ద్వారా ప్రజల్లోకి వెళ్లకుండా సమస్యను పరిష్కారం చేసుకునేది ఉండే.
ఇక్కడ వేర్ వెంట్ రాంగ్ అనేది ఒకటి పరిశీలించినట్టయితే ప్రతి చిన్న విషయాన్ని లేదా ప్రతి సమస్యని పార్టీలో ఉన్న ఇంటర్నల్ ఇష్యూస్ని పబ్లిక్లో మీడియా ద్వారా ఎక్స్ప్రెస్ చేయటం వల్ల పార్టీకి నష్టం, ప్రభుత్వానికి నష్టం, ప్రజల్లో చులకన అయ్యే అవకాశం ఉంది. సో దాన్ని క్షమించకూడదు అనేది చంద్రబాబు నాయుడు గారి మెయిన్ విషన్గా మనకు కనిపిస్తూ ఉంది. సో ఈ విషయంలో ఆయన ఎగ్జాంపుల్ సెట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తా, ఆది మూలం అని చెప్పి ఒక ఎమ్మెల్యే ఉండే, టీడీపీ ఎమ్మెల్యే, మనం చూసాం గతంలో ఆయన మీద మహిళల మీద అసభ్యంగా ప్రవర్తించారన్న ఒక విషయం వెలుగులోకి వచ్చింది. వెనక ముందు చూడకుండా వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేసిన విషయం మనం చూసాం. మరి ఈ మధ్య కాలంలో కల్తీ మద్యం తయారీ కేంద్రంలో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యాడో జయచంద్రారెడ్డి, అంటే ఇప్పుడు కూడా ఆయన ఆ పార్టీకి టికెట్ గతంలో ఇస్తే ఓడిపోయాడు. సో ఆయన్ను కూడా ఈ కేసు ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేసిన ఘటన మనం చూసాం. ఇప్పుడు కొలికపూడి శ్రీనివాస్ వర్సెస్ కేశినేని చిన్ని ఎంపీకి మధ్యలో వివాదంలో కూడా ఆయన ఎందుకు సీరియస్ అయ్యారంటే, ప్రజల్లోకి మీడియా ముందుకెళ్ళి ఎందుకు విషయాలు ప్రస్తావిస్తున్నారు, మనకి క్రమశిక్షణ సంఘం ఉంది, అధ్యక్షులు ఉన్నారు, పార్టీ అధినేత ఉన్నారు, ముఖ్యమంత్రి ఉన్నారు, వీళ్ల ద్వారా ఇంటర్నల్గా పరిష్కరించుకోవాలి అనేది ఒక అంశం. రెండో అంశం, ఆయన సునిశ్చితంగా ఆ శ్రేణుల్ని, ఎమ్మెల్యేలని ఒక కౌన్సిలింగ్ లాంటిది చేసే దాంట్లో ప్రధానంగా ఫోకస్ చేసిన అంశం ఏంటంటే, ఈ ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్స్ కావచ్చు, అంటే గెలిచాం కదా అని అహంతో ప్రవర్తించినట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనకి డిఫరెన్స్ ఉండదు. ఎందుకు ప్రజలు కూటమిని ఆదరించి అత్యధిక అఖండమైన మెజార్టీతో గెలిపించారు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రవర్తించిన విధానం వల్ల ఈ కూటమికి వెన్నిక ఓట్లేసి అఖండ మెజార్టీ గెలిపించారు. ఆ డిఫరెన్స్ ఉండేటట్టుగా మనం ప్రవర్తించాలి అనేది ఆయన కౌన్సిలింగ్.
అంటే ఒక బాధ్యతగా మెసులుకోవాలి.
అది పదవి అనేది ఒక బాధ్యత అనేది ఒకటి. ఇంకొక అంశం కూడా మనం గమనించినట్టయితే, నిన్న ఆయన మాట్లాడిన మాటలు నేను పూర్తిగా సారాంశం మనం గమనించినట్టయితే, ఈ కొత్తగా ఎన్నికైన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఇప్పుడు ప్రభుత్వంలో ఒకటి. రెండోది ఏంటంటే, ఎప్పుడైతే వీళ్ళు ఎలక్షన్లో కొంత డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేసి ఎలక్షన్లో గెలుస్తారో, మళ్ళీ గెలిచిన తర్వాత డబ్బు సంపాదన మీద ధ్యాస పెట్టొద్దు అనేది ఆయన ప్రధానమైన ఫోకస్ పాయింట్. అలా పెట్టకుండా ఉండాలంటే ప్రజాసేవకి వచ్చేవాళ్ళు కేవలం ప్రజాసేవకి మాత్రమే వస్తున్నా నేను, ఇది ఒక బిజినెస్ కాదు, it is not earning income అనేది ప్రధానంగా ఫోకస్ పెట్టండి. అంతే తప్ప సేవ ద్వారా ప్రజలకి దగ్గరైతే మీరు సక్సెస్ అయితే ముందుకెళ్తే ఆటోమేటిక్గా పైసల సంపాదన, వ్యక్తిగత హోదా, వాల్యూ, గౌరవం, ప్రతిష్ట పెరుగుతుంది. దానివల్ల ఇది వ్యక్తిగతంగా వీళ్ళకి లాభం జరుగుతుంది, పార్టీకి లాభం జరుగుతుంది, ప్రభుత్వానికి కూడా మంచి పేరు వచ్చే విధంగా ఉంటుంది. Number one. Number two, వీళ్ళంతా ఫోకస్ ఏం ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ఉండాలి తప్ప అక్రమ సంపాదన చేస్తూ అక్రమ దందాలు చేస్తూ ఉంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పట్టిన గతే ఇప్పుడు మళ్ళీ పట్టే అవకాశం ఉంది. నంబర్ త్రీ, ఎవరైనా గెలిచి ఎవరు అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు లేదా తెలుగుదేశం పార్టీ బ్రాండ్ మీద, ఇమేజ్ మీద, పార్టీ ఈ గుర్తు మీద మాత్రమే గెలిచారు. వ్యక్తిగతంగా మేమే గెలిచాం, మా ఇమేజే పనిచేసింది, పార్టీకి సంబంధం లేదని ఎవరన్నా అనుకుంటే వాళ్ళు అక్కర్లేదు, వెళ్ళిపోండి అని అన్నారు ఆయన. అంటే అంత తీవ్ర స్థాయిలో ఎందుకు హెచ్చరికలు చేశారు అంటే పార్టీ శ్రేణుల్ని అంటే గాడిలో పెట్టాలా, ఒక కౌన్సిలింగ్ చేయాలా. ఇంకొక మాట కూడా ఆయన ప్రస్తావించారు, ఈ విధంగా ఉండేటట్టుగా కొంత కౌన్సిలింగ్ ట్రైనింగ్ సెషన్స్ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది అని కూడా ఆయన ప్రస్తావించారు. ఎందుకంటే చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు, కొంత ప్రొసీజర్లు కానీ ఇటువంటి కోడ్ ఆఫ్ కాండక్ట్ కానీ సత్ప్రవర్తన గురించి కానీ కొంత కౌన్సిలింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా చేయకపోతే పార్టీ అదుపు తప్పుతుందన్న ఉద్దేశంతో ఈయన అలర్ట్ అయిపోయి మీరు అన్నట్టుగా ఇంతకుముందు ఇంత ముందులాగా కాకుండా పార్టీ కార్యాలయంలో ఎక్కువ టైం స్పేర్ చేస్తానన్నారు. సో ఈయన ఆలోచన ఇది. దీనికి అనుగుణంగానే మనం గమనించినట్టయితే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి కూడా ఈ మధ్య వాళ్ళ శ్రేణుల గురించి మాట్లాడుతూ మీరు యూత్తో ఎక్కువ కనెక్ట్ అవ్వండి, మరి ముఖ్యంగా జన్ జడ్ వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోండి, పబ్లిక్లోకి వెళ్ళండి అని ఆయన ఇదే లైన్లో వాళ్ళ శ్రేణులకి సలహా ఇచ్చిన విషయం మనం చూసాం ఈ మధ్యకాలంలో. సో వీళ్ళందరినీ పరిశీలించినట్టయితే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, మిగతా వాళ్ళందరూ కావచ్చు, సో పార్టీ శ్రేణుల్ని క్రమశిక్షణతో పార్టీని నడిపించాల్సిన essential need of the hour. ఇప్పుడు ఇటువంటి ఎలిగేషన్స్కి ఫేస్ చేసుకుంటే పార్టీకి లేదా వ్యక్తిగతంగా లేదా గవర్నమెంట్కి నష్టం కలగకూడదు అని ఆయన తీవ్రంగా రకరకాల కౌన్సిలింగ్ విధానంలో జనాన్ని సంజాయిస్తూ కౌన్సిలింగ్ చేస్తున్న విషయం మనం చూస్తున్నాం. అందులో హెచ్చరికగానే నిన్న ప్రస్తావించిన అంశాలు.
Thank you.
Thank you.